కాకినాడ స్మార్ట్ సిటీ అభివృద్ధి ప్రగతిని పరుగులు పెట్టించే కార్యదక్షులు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు మాత్రమే అని 32వ డివిజన్ తెలుగుదేశం నాయకులు దారపు కార్తికేయ మణికంఠరెడ్డి అన్నారు. స్థానిక సాంబమూర్తి నగర్ మహర్షి సాంబమూర్తి వికలాంగుల పాఠశాలలో దివ్యాంగుల మధ్య ఎమ్మెల్యే వనమాడి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మణికంఠరెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో కాకినాడ నగరం వాణిజ్య, వ్యాపార, పారిశ్రామిక రంగాల్లో అగ్రభాగాన నిలబడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కేక్ కటింగ్ అనంతరం వికలాంగుల చిన్నారులకు మిఠాయిలు, నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో నీలాపు శశిభూషణ్ రెడ్డి, రవీంద్ర, ఎస్కే షరీఫ్, దారపు సూర్యప్రకాష్ రెడ్డి, కొటికలపూడి వినయ్ స్వామి, తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ తమ్ముడు.
తలపైకి ఎత్తండి. నీకు అంటించేసింది చూడు, మా వాడికి అంటించేసింది, బట్టలు అంటించింది. తిను తిను తిను. ఓకేనా? ఓకే, ఇంకేముంది?
ఖాళీ గ్యాప్ ఎందుకు అంటే వీళ్ళు కవర్ అవుతారు కదా.
హలో, 1 మినిట్ భయ్యా, ఉండండి, అలా ఉండండి. వచ్చారండి.
ఆపేయండి. నేను వెళ్తున్నా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దారపు మణికంఠ రెడ్డి. ఈరోజు మన కాకినాడ ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేశాము. పిల్లలకి పుస్తకాలు, అలాగే హాస్టల్కి సంబంధించి కిరాణా సామాగ్రి అవి ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం సార్ బర్త్డే ఎప్పుడు ఇలాగే జరుపుకుంటాము.